ఫస్ట్.
ఆ, అఖిల భారత స్వర్ణకార సంఘము ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా మరి మీ అనుభవాలు, మనకు కావాల్సింది ఏంది, మీరు మాట్లాడారు కదా, దానికి సంబంధించినటువంటి విషయాలు తెలపాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అఖిల భారత స్వర్ణకార సంఘం ఎన్నికల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి మన సౌత్ ఇండియా అటువంటి మన ఆల్ ఇండియా స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు జల్లిపల్లి పెంటాచారి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి సుమారుగా ముప్పై మంది వరకు ఇక్కడ అమృత్సరు రావడం జరిగినది. ఈ ఎలక్షన్ కోసం నిన్న నుంచి ఇక్కడ మహాసభ నిర్వహించినారు. ఈ సభలో మరి మన అందరితో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి స్వర్ణకారులందరితోటి మనందరం ఐకమత్యతో ఉండాలన్న నినాదంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మనకు ఏదైతే సమస్యలు ఉన్నాయో మన సమస్యలు కూడా కొన్ని విషయాలు కూడా అఖిల భారత స్వర్ణకార సంఘానికి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మన టూ సెవెంటీ జీవో ఏది ఉందో దొంగ బంగారం కేసులు కూడా మన సెంట్రల్ గవర్నమెంట్కు అక్కడ తెలియజేయాలని వీరి ద్వారా తెలియపరచాలని కూడా వాళ్ళు తెలియపరచడం జరిగింది. దాంతోపాటు కూడా మనకు ఎన్నికల్లో సమయంలో మనకు నలభై ఐదు రోజుల ముందు ఎన్నికల నిబంధన ప్రకారంగా మరి ఎక్కడికి వెళ్ళినా కానీ మన స్వర్ణకారుల సమస్యలు డై కటింగ్ కానీ, బంగారం పాలిష్కే కానీ, మన ధర్మకండ చేయించడానికి కానీ ఎక్కడైనా బంగారం పట్టుకొని హైదరాబాద్ నగరానికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇబ్బంది జరుగుతున్నది. ఇలాంటి వారి పైన మరి కేంద్ర ప్రభుత్వంతో మన స్వర్ణకారులకు అలాంటి ఇబ్బంది రాకుండా ఒక జీవో తీసుకొచ్చేసి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ద్వారానే కానీ స్వర్ణకారులు అని చెప్పినట్టయితే వాళ్ళు వదిలిపెట్టే విధంగా మీరు ఒక దానికి సంబంధించిన జీవో తీసుకురావాలి. లేదంటే ప్రతి సంవ రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కార్పొరేట్ ఎలక్షన్నే కానీ, ఏది సర్పంచ్ ఎలక్షన్నే కానీ, మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ అయినప్పుడల్లా ఒక నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు మనకు ఇది చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మన రాష్ట్రంలో కూడా గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా మరి చాలా మంది ఇబ్బంది పాలైనారు. ఎందుకంటే తొందరగా కస్టమర్ పెళ్లిళ్ళ సీజన్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది. అటువంటి సమయంలోనూ మరి పట్టుకొని ఉంటే మన స్వర్ణకారులు చాలా ఇబ్బంది పడ్డారు, బాధలు పడ్డారు. కాబట్టి ఆ విషయాలు మొత్తం పూర్తిగా ఇప్పుడు ఉన్న గతంలో ఉన్నటువంటి అధ్యక్షుని కూడా మనం లెటర్ ఇచ్చినాము. మళ్ళీ కూడా వచ్చే అధ్యక్షుని కూడా మనం లెటర్ ఇచ్చి లెటర్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం తెలియపరిచి మన సమస్యలు పరిష్కారమయ్యే దిశగా పనిచేయాలని కూడా వారు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి సీసీ మెంబర్లతో పాటు మన వాళ్ళు కూడా మరి అందరూ వచ్చి ఐకమత్యంగా ఉండి ఈ ఓటింగ్ కూడా మరి ఈరోజు మరి ఏకాభిప్రాయంతో మరి సమన్వయంతో నా ఏకగ్రీవంగా అయ్యే విధంగా మరి కొన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. మరి సాయంత్రం వరకు పూర్తి విషయాలు తెలియజేస్తామని చెప్పుకుంటూ ఈ యొక్క విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సభ్యులందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.